ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది, ముప్పై ఏళ్లకు మనం IT promote చేశాం. Nobody visualized. ఈరోజు IT ఈ దేశాన్ని ప్రపంచానికి నాలెడ్జ్ ఎకానమీకి ఒక నాయకత్వం ఇచ్చే దేశంగా చూసే పరిస్థితికి వచ్చారు. ఎన్నేళ్ళు ఇవన్నీ? ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు. ఆ రోజు ఒక సింపుల్ పాలసీ IT. నేను ఆ రోజు ప్రమోట్ చేస్తే within twenty five years Hyderabad knowledge ఎకానమీకి చిరునామా, highest per capita income in India Telangana. Telugu వాళ్ళు IT నేర్చుకొని ప్రపంచం అంతా వెళ్ళి ఈరోజు highest per capita income in the world. ప్రపంచంలో ఏ దేశానికి పోయినా ఎక్కువ తలసరి ఆదాయం సంపాదించే వ్యక్తులు తెలుగువారిగా తయారయ్యారు. నిన్న మొన్న చూస్తున్నారు, ప్రపంచంలో చదువు కోసం, విదేశ విద్య కోసం వాళ్ళందరూ తెలుగు వాళ్ళే number one. Not Maharashtra, not Karnataka, not other states. That is the biggest number. They tasted. అది కూడా ప్రపంచం అంతా కూడా చూశారు. ఇప్పుడు పోయే పరిస్థితికి వచ్చారు. That is the brand we are ఎంగే enjoying. ఇక్కడికి వచ్చే కొద్దిగా మళ్ళీ పునరుద్ధరించాం. విశాఖ పార్ట్నర్షిప్ సమ్మిట్లో పదమూడు లక్షల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. I'm proud to say this. పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ అయితే రాబోయే నలభై ఐదు రోజుల్లో దీన్ని మనం లాంచ్ చేయబోతున్నాం బిఫోర్ గోయింగ్ టు దావోస్. ఇంకొక పక్కన ఎస్ఐపిబి ఇప్పటికే ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడిని గ్రౌండ్ చేశాం. ఈరోజు కూడా ఒక్కోసారి చూస్తే సాటిస్ఫాక్షన్. ఈ దేశంలో హైయెస్ట్ ఇండస్ట్రియల్ పార్క్స్ ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. I'm proud to say that. అంటే మనం తీసుకున్న నిర్ణయాలు ఏ విధంగా పనిచేస్తున్నది దీనికి ఒక ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిన్న పార్లమెంట్లో చెప్పే పరిస్థితికి వచ్చారు. సంవత్సరం ఇప్పుడు మళ్ళా ఆరు నెలలు, ఫస్ట్ ఇయర్ పన్నెండు పాయింట్ సున్నా రెండు పర్సెంట్ గ్రోత్ రేట్ వచ్చింది జిఎస్టిపి. ఇప్పుడు రెండో క్వార్టర్కి eleven point two eight growth rate వచ్చింది. ఇది current prices. Government of India eight point seven growth rate వచ్చే పరిస్థితి వచ్చింది. ఈ సంవత్సరం అయితే మనం పదిహేడు పర్సెంట్ పెట్టుకున్నాం.
కాబట్టి ఫస్ట్ క్వార్టర్లో నలభై నలభై రెండు పర్సెంట్ గ్రోత్ వస్తుంది. సెకండ్ క్వార్టర్లో యాభై ఆరు యాభై ఏడు పర్సెంట్ గ్రోత్ వస్తుంది. దానికి మీరందరూ కూడా ఎవరైనా సరిగా పనిచేయకపోతే, ఇప్పుడు అంతా కూడా మీ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నేను ఇంకోటి కూడా చెప్తాను, don't mistake me. నాతో సహా నా పర్ఫార్మెన్స్ రాష్ట్రానికి మొత్తం ఉంటుంది, మీ పర్ఫార్మెన్స్ మీ శాఖలకు ఉంటుంది, డిపార్ట్మెంట్కు ఉంటుంది. ఎవరేం చేశారో it will be on record. Analytics తీసుకోవడం విత్ ఇన్ నో టైం. ఆ విషయం కూడా మీరు transparent, competition is uniform, transparent. ఇప్పుడే కాదు, మీ క్యారియర్ అంతా కూడా ఉంటుంది. ఇది ఏ అధికారి ఉన్నప్పుడు ఎక్కడ పని చేశాడో ఒక్కసారి తీసుకుంటే ఒక క్లిక్ కొట్టి ఆటోమేటిక్గా వచ్చే పరిస్థితి వస్తుంది. That is the systems we are building now. అదే సమయంలో మన ప్రభుత్వ నిర్ణయాలు, పాలసీలు, పథకాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే సింప్లిఫై చేసుకుందాం, అయితే అకౌంటబిలిటీ ఆటోమేటిక్గా తీసుకొద్దాం. ప్రజలకు జవాబుదారితనంగా ఉందాం, నీతివంతమైన సమర్థవంతమైన పాలన ఇద్దాం. అదే సమయంలో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ముందు చూపుతో ఆలోచించి ముందుకు పోదాం. ఈరోజు ఉదాహరణకు మీరు చూస్తే one or two case studies I'm telling you. సాగునీటి నిర్వహణ I have seen in this country for a long time. సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉన్నా. నేను ముఖ్యమంత్రి అయినప్పటికీ మీరు చూస్తే I had so many problems. నీళ్లు రాయలసీమ, నేను అనంతపూర్కి ఎప్పుడు పోయినా వాళ్ళు అడిగే ఫస్ట్ క్వశ్చన్, పదేళ్లలో ఎనిమిదేళ్లు మాకు వేరుశనగ వేస్తే విత్తనాల ఖర్చులకు రావడం లేదు, ఎట్లా మీరు కాపాడతారో చెప్పమంటే కడాన ఇన్పుట్ సబ్సిడీ ఇంట్రడ్యూస్ చేశాం ఫస్ట్ టైం ఇన్ రాయలసీమలో, అనంతపూర్లో input subsidy in the country. That is సబ్సిడీకి నాంది పలికింది అక్కడి నుంచే. రెండోది, లోయెస్ట్ రెయిన్ఫాల్ ఉండే సెకండ్ జిల్లా అనంతపూర్ జిల్లా. నేను ఎప్పుడు ఇజ్రాయెల్తో కంపేర్ చేసేవాడిని, కనీసం వాళ్ళకి సముద్రం ఉంది, వాళ్ళకి సముద్రం కూడా లేదు పక్కన. ఈవెన్ రాయదుర్గ్ ఎడారిగా మారిపోయే పరిస్థితికి వచ్చింది. డీ డెజర్టిఫికేషన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టాం. అప్పట్లో నలభై కోట్లు ముప్పై కోట్లు ఇచ్చి మొత్తం ఒకసారి స్ప్రెడ్ అయితే ఫాస్ట్గా అవుతుందని మళ్ళీ దాన్ని కంట్రోల్ చేయడానికి ఖర్చు పెట్టిన రోజులు అవి. రాయలసీమలో నీళ్లు లేకుండా పశువుల్ని మేపుకోలేక అందరూ వస్తే పుట్టపర్తి దగ్గర అనుకుంటా ఒక చెరువు, ఆ చెరువు దగ్గర కొత్తపట్నం ఆ ప్రాంతం అదే అనుకుంటాను, మళ్ళీ అది పెట్టి ముందు అక్కడ లేకపోతే అన్ని పశువులు తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆంధ్ర నుంచి వ్యాగన్స్లో నీళ్లు ఫాడర్ తీసుకెళ్ళాం, గడ్డి నీళ్లు తీసుకుపోయి ఆ పశువులను కాపాడి మళ్ళీ పంపించాం. That were the days. Today you have seen now what Anantapur. At one stage అనంతపూర్లో నాకు డాక్టర్ ఏఐజీ నాగేశ్వర రెడ్డి ఒక మాట అన్నాడు, ఏం చేస్తారో నాకు తెలియదు, అనంతపూర్లో ఉండే వేరుశనగ తిన్న ఇవి కొన్ని కంటామినేషన్ అవన్నీ వస్తున్నాయి, because of water లేదు, ఫంగస్ అవన్నీ ఫామ్ అవుతున్నాయి, that is very dangerous for health అనే పరిస్థితికి వచ్చారు. అలాంటి స్టేజ్ నుంచి ఈరోజు మనం ముందుకు వచ్చాం. I'm very happy. ముందు చూపుతో పనిచేసాం, అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నాం. ఈరోజు మనం తీసుకున్న నిర్ణయాల వల్ల మీరు చూస్తే బెస్ట్ ప్రాక్టీస్ కింద ఈరోజు ఖరీఫ్ అయిన తర్వాత తొమ్మిది వందల నలభై నాలుగు టీఎంసీ నీళ్లు రిజర్వాయర్లో ఉన్నాయి. ఇంకుండేది ఖరీఫ్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వెల్ ఇన్ అడ్వాన్స్ పంటకు నీళ్ళు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. రెండోది, నేను ఎప్పుడూ చెప్పేవాడిని, భూమిని భూగర్భ జలాశయంగా తయారు చేయాలని. దీనికి అనేక ప్రయత్నాలు చేశాం. నేను అన్నా హజారేని తీసుకొచ్చి ఇంకుడు గుంతలు తవ్వాం, రాజేందర్ సింగ్ని తీసుకొచ్చి మొత్తం river to ridge to river concept తీసుకొని చెక్ డ్యాములు, సబ్ సర్ఫేస్ డ్యామ్స్ ఇవన్నీ కట్టాం. అడవుల చుట్టూరు కందకాలు తవ్వి అడవిలో నీళ్లు కందకాల ద్వారా భూగర్భ జలాలు డ్యాములు, సబ్ సర్ఫేస్ డ్యామ్స్ డ్యాములు కట్టాం.
రిడ్జ్ టు నీళ్లు తీసుకొని చెక్ చెక్
ఈరోజు దాని ఫలితాలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. మనం కూడా ఏం చేసాం, అన్ని చెరువులు నీళ్లు ఇచ్చాం, అడవుల చుట్టూరు కందకాలు వందల మూడు వందల మీటర్లు ఉండే థౌజండ్ భూగర్భ జలాలు పెంచాం, కొన్ని చెక్ డ్యాములు కట్టాం.
ఇవన్నీ కట్టాం. ఒకప్పుడు రెండు వందలు అడవులో నీళ్లు కందకాల ద్వారా భూగర్భ ప్రాంతాలు ఈరోజు ఆవరేజ్ స్టేట్లో ఆరు పాయింట్ సున్నా ఏడు
ఈరోజు I'm very హ్యాపీ. దాని ఫలితాలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. మనం కూడా ఏం చేసాం, అన్ని చెరువులు నీళ్ళు ఇచ్చాం, మీటర్స్ లోతులో ఉన్నాం. ఒకప్పుడు రెండు వందలు మూడు వందల మీటర్లు ఉండే నీళ్లు థౌజండ్ ఫీట్లో ఉండే త్రీ మీటర్స్, pre monsoon eight meters, average స్టేట్లో ఆరు పాయింట్ సున్నా ఏడు మీటర్స్ లోతులో.
నా ఆలోచన ఏంటంటే పోస్ట్ మాన్సూన్ కొన్ని ప్రాంతాల్లో ఈరోజు I'm very happy. మనం లిఫ్ట్ చేయాల్సింది ఐదు మీటర్లు అంతే వాడుకో ఉన్నాం.
నేనే వోల్టా చట్టాన్ని తీసుకొచ్చాను, మీరు గుర్తుపెట్టుకోవాలి.
నా ఆలోచన ఏంటంటే Post monsoon three meters, pre monsoon eight metres bore వేయడానికి లేదు,
ఒకప్పుడు వోల్టా చట్టాన్ని కూడా తీసుకొచ్చాను. over exploitation అవుతుంది కాబట్టి ఇంతకంటే ఎక్కువ వస్తే ఈ ఏరియాలు prohibited అని, మనం లిఫ్ట్ చేయాల్సింది ఐదు మీటర్లు, పవర్ ఇవ్వడానికి లేదు పెట్టాం, ఇప్పుడు మనం వోల్టా చట్టాన్ని తీసుకొచ్చాం, మీరు గుర్తుపెట్టుకోవాలి.
అంతే వాడుకోవాలి. నేనే ఆలోచించేది ఏంటంటే మూడు మీటర్లు తీస్తే ఇప్పుడు పదివేల కోట్ల రూపాయలు ఎనర్జీకి లిఫ్టింగ్ ఖర్చు పెడుతున్నాం.
ఒకప్పుడు వోల్టా చట్టాన్ని కూడా తీసుకొచ్చాను. ఓవర్ ఎక్స్ప్లాయిటేషన్ అవుతుంది కాబట్టి ఇంతకంటే ఎక్కువ వస్తే ఈ ఏరియాలు ప్రొహిబిటెడ్. మూడు మీటర్లకు వస్తే ఐదు వందల ఐదు వేల కోట్లు లేదు పెట్టాం.
బోర్ వేయడానికి లేదు, పవర్ ఇవ్వడానికి లేదు.
ఇప్పుడు మనం ఆలోచించేది ఏంటంటే ఏదైతే ఉందో మూడు మీటర్లు తీస్తే ఇప్పుడు పదివేల కోట్ల రూపాయల ఎనర్జీకి lifting ఖర్చు పెడుతున్నాం.
ఎనర్జీ లిఫ్టింగ్ ఆఫ్ వాటర్కి దానికి కూడా ఒక ప్రణాళిక తయారు చేసుకుందాం. That is where we are doing now. This is a case study for the country also.
మూడు మీటర్లకు వస్తే ఐదు వందల ఐదు వేల కోట్లు
It is a case study.
ఎనర్జీ. రెండోది పవర్ ఏదైతే ఉందో లిఫ్టింగ్ ఆఫ్ వాటర్, చాలా దానికి కూడా ఒక ప్రణాళిక తయారు చేసుకుందాం. That is doing now.
గందరగోళం చేశారంటే దగ్గర దగ్గర మొన్న మనం
For the country also it is a case study. దీంట్లో పెట్టాం. రెండోది పవర్ వైట్ పేపర్లో
చాలా లక్ష కోట్ల రూపాయల అప్పులన్నీ కలిపి
ఎంత గందరగోళం చేశారంటే దగ్గర అప్పు దీంట్లో పెట్టాం.
లక్ష పది వేల దగ్గర మొన్న మనం ముప్పై రెండు వేల కోట్లు ఐదేళ్లలో
వైట్ పేపర్లో
లక్ష కోట్ల రూపాయల అప్పులన్నీ కలిపి
విద్యుత్ ఛార్జీలు పెంచడం, తొమ్మిది వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు ఇచ్చారు.
లక్ష
ముప్పై రెండు వేల కోట్లు ఐదేళ్లలో power, that is solar energy.
using
విద్యుత్ ఛార్జీలు పెంచడం, తొమ్మిది వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు ఇచ్చారు.
సోలార్ ఎనర్జీ దాన్ని ఉపయోగించుకుంటే క్యాపిటల్ Without
ఇది క్యాపిటల్ కాస్ట్ using power, that is రెండోది ఫ్రీగా వచ్చే పవర్. అది ఏది ఇంధనాలు ఫ్రీగా ఉంది.
సోలార్ ఎనర్జీ
అలాంటి దాన్ని ఉపయోగించుకుంటే కోర్టు డైరెక్షన్ ఇస్తే తొమ్మిది వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ పేయర్స్ మనీ పే చేశారు.
దాన్ని ఇది
ఈరోజు నిన్నే అనౌన్స్ చేశాను నేను. కాస్ట్ వాళ్ళకి ఐదు రూపాయల పంతొమ్మిది పైసలు ఉండేది.
ఐదు రూపాయల రెండోది ఆవరేజ్
ఫ్రీగా వచ్చే పవర్ అది. ఏది ఇంధనాలు అవసరం లేదు. అలాంటి దాన్ని వాడకుండా కోర్టు నాలుగు రూపాయలు డైరెక్షన్ ఇస్తే తొమ్మిది వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ పేయర్స్ మనీ పే చేశారు.
ఈ రోజు అది ఈరోజు
నిన్నే అనౌన్స్ చేశాను నేను.
ఐదు రూపాయల
పంతొమ్మిది పైసలు ఉండేది మనం వచ్చిన ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్.
నాలుగు తొంభై రెండు నా టార్గెట్ ఈ సంవత్సరం
ఈ రోజు అది నాలుగు రూపాయలు నాలుగు ఎనభైకి రావాలా.
అంటే
వన్ ఇయర్ లో ముప్పై తొమ్మిది పైసలు కరెంటు ఛార్జీలు తగ్గిస్తున్న ప్రొక్యూర్మెంట్ నాలుగు తొంభై పైసలకు వచ్చింది.
దీంతో నేను అనౌన్స్ వాళ్ళు ఒక నా టార్గెట్
నాలుగు తొంభై రెండుకు వచ్చింది. ఇది ఇచ్చారు. ఈ నెలలో కమిషన్ లో
నాలుగు ఎనభై ఒక అవార్డు తొమ్మిది
కమిషన్ అంటే వన్ ఇయర్ లో ముప్పై తొమ్మిది పైసలు కరెంటు ఛార్జీలు తగ్గిస్తున్న ప్రొక్యూర్మెంట్
రిఫ్యూజ్ చేశా.
మనం చేయొద్దండి.
దీంతో నేను అనౌన్స్ వాళ్ళు రెగ్యులేటరీ కమిషన్
అవసరమైతే రివైజ్ చేయండి. ఏదైతే కమిషన్ లో మేము ఇంటర్నల్ కమిషన్ మేనేజ్
దాన్ని చేయం, ఒక అవార్డు ఇచ్చారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు కరెంట్ ఛార్జ్ కలెక్ట్ పాత బకాయిలు కూడా వాళ్ళు వేసింది కూడా మనం కలెక్ట్ చేయకుండా మేనేజ్ చేయగలుగుతున్నాం.
చేసుకోవడానికి. అమలు చేయొద్దండి.
ఈ సంవత్సరం రెగ్యులేటరీ కమిషన్ రివైజ్ చేయండి.
అవసరమైతే నేను ఆ రోజు ఏ మాట అయితే చేయం, మేము ఇంటర్నల్ రూల్స్ లో మేనేజ్ చేసుకుంటాం
ఇన్సిస్ట్ దానికి నేనైతే అంబిషియస్ టార్గెట్ ఇచ్చా డిపార్ట్మెంట్.
చేస్తున్నాం. అంటే
పాత బకాయిలు కూడా వాళ్ళు వేసింది కూడా మనం చేయగలుగుతున్నాం.
ఎందుకు కలెక్ట్ చేయకుండా మేనేజ్
ఈ సంవత్సరం
ఈ రోజు మేము చేసిన పని, నేను ఆ రోజు ఏ మాట అయితే చెప్పాను, దానికి కట్టుబడి ఉన్నా.
కరెంటు
కొన్నిసార్లు మన దగ్గర
నేనైతే అంబిషియస్ టార్గెట్ ఇచ్చా డిపార్ట్మెంట్ కి.
మార్చ్ మంత్ వేరే
ఎందుకు కేస్ స్టడీ కింద చెప్తున్నారంటే మీ అందరికి ఒక ఐడియా. ఆ నెలలో మనకు కరెంటు ఎక్కువ. ఈ రోజు మేము చేసిన పని
వస్తాయి.
ఇప్పుడు మనం చేసేది ఏంటంటే ఆ నెలలో ఏ రాష్ట్రంలో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏ రాష్ట్రాల్లో వాళ్ళకి ఎప్పుడు కావాలంటే కరెంట్ వాళ్ళకి ఇచ్చి, మనకు అవసరమైనప్పుడు వాళ్ళ దగ్గర తీసుకొని బార్టర్ సిస్టమ్కి వెళ్ళాం.
కరెంటు కొన్నిసార్లు మన దగ్గర డెఫిసిట్ వస్తుంది. మార్చ్ ఇది మంత్ వేరే అగ్రికల్చర్ పీక్ వస్తుంది. ఆ నెలలో మనకు కరెంటు ఎక్కువ వినియోగం వస్తుంది, ఎండలు కూడా వస్తాయి.
ప్లీజ్ అందరూ కూడా కట్ చేసి పెట్టుకోండి.
ఇప్పుడు మనం చేసింది ఏంటంటే ఆ నెలలో ఏ రాష్ట్రంలో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏ రాష్ట్రాల్లో వాళ్ళకి ఎప్పుడు కావాలంటే కరెంటు వాళ్ళకి ఇచ్చి, మనకు అవసరమైనప్పుడు తీసుకొని బార్టర్ సిస్టమ్కి వెళ్ళాం.
బార్టర్ సిస్టమ్కి వెళ్ళాం. ఒకప్పుడు పద్నాలుగు రూపాయలు యూనిట్ కొన్నారు.
ఈరోజు ప్లీజ్ ఫోన్స్ అందరూ కూడా కట్ చేసి పెట్టుకోండి.
మనకు ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ cost four rupees eighty paisa అయితే దాని దానికే మనకు వస్తుంది. That is the మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన next step I order them micro grid
బార్టర్ సిస్టమ్కి వెళ్ళాం. ఒకప్పుడు పద్నాలుగు రూపాయలు యూనిట్ కొన్నారు. ఈరోజు మనకు average procurement cost four rupees eighty paisa అయితే దాని దానికే మనకు వస్తుంది.
sub station as unit prosumer concept, producer cum consumer. నువ్వే ప్రొడ్యూస్ చేయి, నువ్వే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన నెక్స్ట్ స్టెప్ I order them మళ్ళీ నీకు కావాలని నేను ఇస్తా గ్రిడ్ నుంచి.
That is the అంటే నీకు వా అవసరమైంది వాడుకో, micro grid
So that you need not spend money.
substation as unit, నీకు సర్ప్లస్ ఉంటే ఇవ్వండి, మేము కొనుక్కుంటాం.
Prosumer concept, producer cum that is the concept we are introducing every house, every pump set.
consumer నువ్వే ప్రొడ్యూస్ చేయి, నువ్వే అమ్ము. అంటే నీకు వా అవసరమైంది వాడుకో, మళ్ళీ నీకు కావాలని నేను ఇస్తా గ్రిడ్ నుంచి.
ఒకవేళ అక్కడ కానీ వీలు కాకపోతే సబ్ స్టేషన్లో మనం జనరేట్ చేస్తాం power.
So that you need not spend money.
Zero transmission losses.
నీకు Surplus ఉంటే ఇవ్వండి, ఈ సబ్ స్టేషన్లోనే పవర్ వస్తుంది, ఈ sub స్టేషన్లోనే power distribution వస్తుంది.
మేము కొనుక్కుంటాం. That is the concept we are introducing every house, every pump set.
అప్పటికి కూడా Problem ఉంటే ఒకవేళ అక్కడ కానీ వీలు కాకపోతే సబ్ స్టేషన్లో ఎప్పుడైతే పవర్ వస్తుందో అక్కడ ఛార్జ్ చేస్తాం, ఎప్పుడు అవసరమైతే అక్కడనే ఇస్తాం.
అక్కడ బ్యాటరీ పెడతాం. మనం జనరేట్ చేస్తాం పవర్. జీరో ట్రాన్స్మిషన్ లాసెస్ ఈ సబ్ స్టేషన్లోనే పవర్ వస్తుంది, ఈ సబ్ స్టేషన్లోనే పవర్ డిస్ట్రిబ్యూషన్ వస్తుంది.
ఇలాంటి కాన్సెప్ట్స్ ఇచ్చా డిపార్ట్మెంట్ వర్కౌట్ చేస్తున్నారు. నేను అనుకున్నటన్నీ అయితే ఐదేళ్లలో నాలుగు రూపాయలకు రావాలని, ఇంకా తక్కువే చెప్పా, కానీ నాలుగు రూపాయలు తీసుకురావాలని.
అప్పటికి కూడా ప్రాబ్లం ఉంటే అక్కడ బ్యాటరీ పెడతాం.
నాలుగు రూపాయలు మనం కరెంటు తీసుకొస్తే Andhra Pradesh will be a preferred destination.
ఎప్పుడైతే పవర్ వస్తుందో అక్కడ ఛార్జ్ చేస్తాం, ఎప్పుడు అవసరమైతే అక్కడనే ఇస్తాం. ఇలాంటి కాన్సెప్ట్స్ ఇచ్చా, డిపార్ట్మెంట్ వర్కౌట్ చేస్తున్నారు.
నేను నన్ను పీయూష్ అంటే సాధ్యమా సార్ అన్నాడు. సాధ్యం చేస్తాం, ఐదేళ్లలో నాలుగు రూపాయలకు రావాలని, ఇంకా తక్కువే చెప్పా, కానీ నాలుగు రూపాయలు తీసుకురావాలని.
నేను అనుకున్నటన్నీ అయితే అదే నేను విజయనాథ్ గారు చెప్పాను, you మేక్ it అని చెప్పాను. We are working.
నాలుగు రూపాయలు మనం Current తీసుకొస్తే Andhra Pradesh will be a preferred destination.
మీకు ఎందుకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎందుకు చెప్తున్నానంటే మీలో ఆ స్ఫూర్తి రావాలి.
నేను నన్ను పీయూష్ అంటే సాధ్యమా సార్ అన్నాడు.
మీరు ఏం చేస్తున్నారు? రొటీన్గా ఆలోచిస్తున్నారు.
సాధ్యం చేస్తాం.
రొటీన్గా ఆలోచిస్తే ఏది సాధ్యం కాదు.
అదే నేను విజయనాథ్ గారు చెప్పాను, you will make it అని చెప్పాను.
ఇన్నోవేటివ్గా are and D పెట్టుకొని మీరు వర్కౌట్ చేస్తే మీ Brains are and D బ్రెయిన్స్గా తయారు కావాలి.
We are working.
ఏదో ల్యాబొరేటరీ పెట్టాలి, ఎక్విప్మెంట్ తేవాలి కాదు, అది చేస్తే సాధ్యం అవుతుంది.
మీకు ఎందుకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎందుకు చెప్తున్నానంటే మీలో ఆ స్ఫూర్తి రావాలి. మీరు ఏం చేస్తున్నారు? రొటీన్గా ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు రొటీన్గా ఆలోచిస్తే ఏది సాధ్యం కాదు.
ఒక నమ్మకం నాకు.
విద్యుత్ శక్తి కానివ్వండి.
ఇన్నోవేటివ్గా are and D పెట్టుకొని మీరు వర్కౌట్ చేస్తే మీ brains are and D brains తయారు కావాలి.
నేను ఇంకోటి కూడా చెప్పా, టెక్నాలజీ ఎంత పవర్ఫుల్ అంటే ల్యాబొరేటరీ పెట్టాలి, ఎక్విప్మెంట్ తేవాలి కాదు, సబ్స్టేషన్ వారీగా క్వాలిటీ ఆఫ్ పవర్ we can measure.
ఏదో టోటల్గా అది చేస్తే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఒక నమ్మకం నాకు.
విద్యుత్ శక్తి
దీంతో ఆడిట్ కూడా చేసే అవకాశం వస్తుంది.
నేను ఇంకోటి కూడా చెప్పాను.
ఎంత క్వాలిటీ ఇచ్చాం, లో వోల్టేజ్ ఇచ్చామా, హై వోల్టేజ్ ఇచ్చామా.
టెక్నాలజీ ఎంత పవర్ఫుల్ అంటే, హై వోల్టేజ్ ఇస్తే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్
టోటల్గా సబ్స్టేషన్ వారిగా quality of power
లో వోల్టేజ్ ఇచ్చిన we can measure. Right quality ఇవ్వాలి. That is
దీంతో ఆడిట్ కూడా చేసే అవకాశం వస్తుంది.
ఇవి ఇలాంటి బెస్ట్ ప్రాక్టీస్ నేను రెండు మూడు చెప్పాను.
ఎంత క్వాలిటీ ఇచ్చాం, లో వోల్టేజ్ ఇచ్చామా, హై వోల్టేజ్ ఇచ్చామా.
అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నాయి.
హై వోల్టేజ్ ఇస్తే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ బర్న్ అయిపోతాయి.
మీతో ఎప్పటికప్పుడు మాట్లాడతాం. ఇలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ అన్ని దిక్కల్లా అమలు కావాలి.
లో వోల్టేజ్ ఇచ్చినా
రైట్ క్వాలిటీ ఇవ్వాలి. That is the exercise we are doing now.
capacity building చేయాలి అందరం కూడా తొందరలోనే.
ఇవి ఇలాంటి బెస్ట్ ప్రాక్టీస్ నేను రెండు మూడు చెప్పాను.
హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ సెంటర్ కూడా వస్తుంది గిగా.
అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నాయి. మీతో ఎప్పటికప్పుడు మాట్లాడతాం.
అది కూడా తీసుకొచ్చి best faculty members in the country తీసుకొస్తాం.
ఇలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ అన్ని దిక్కల్లా అమలు కావాలి.
కెపాసిటీ బిల్డింగ్ చేయాలి మనందరం కూడా.
ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ గ్రూప్ వన్ వరకు ఇక్కడ ట్రైన్ చేసుకుంటాం.
తొందరలోనే
హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ సెంటర్ కూడా వస్తుంది.
మిగిలిన వాళ్ళకి రీజనల్ సెంటర్స్ పెట్టి అక్కడ ట్రైన్ చేస్తాం.
గిగా అది కూడా తీసుకొచ్చి వర్కౌట్ చేసుకుంటాం.
ఏ విధంగా ట్రైనింగ్ ఇవ్వాలి అవి కూడా best faculty members in the country తీసుకొస్తాం.
మీరు ఇక్కడ నాకు కావాల్సింది ప్రతి ఒక్కరూ డబ్బులు ఇస్తే పనిచేస్తాం అంటున్నారు.
ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ గ్రూప్ వన్ వరకు ఇక్కడ ట్రైన్ చేసుకుంటాం. మిగిలిన వాళ్ళకి రీజనల్ సెంటర్స్ పెట్టి అక్కడ ట్రైన్ చేస్తాం.
డబ్బులు కావాలి, డబ్బులు సంపాదించే మార్గం కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఏ విధంగా ట్రైనింగ్ ఇవ్వాలి అవి కూడా వర్కౌట్ చేసుకుంటాం.
ఇచ్చిన ఫండ్స్ని సమర్థవంతంగా సద్వినియోగం చేయాలి.
మీరు ఇక్కడ నాకు కావాల్సింది ప్రతి ఒక్కరూ డబ్బులు ఇస్తే పనిచేస్తాం అంటున్నారు.
దేనికి టెక్నాలజీ వాడడం, ఇన్నోవేషన్ వేలో వెళ్ళడం, వేగంగా ఫలితాలు వచ్చే పద్ధతుల్ని అన్వేషించడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది.
డబ్బులు కావాలి, డబ్బులు సంపాదించే మార్గం కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఇచ్చిన ఫండ్స్ని సమర్థవంతంగా సద్వినియోగం చేయాలి.
ఇవన్నీ ఫోకస్ చేయడానికి మూడు రీజన్స్లో
మూడు ఎకనామిక్ రీజియన్ జోన్స్ తయారు చేస్తున్నాం.
దేనికి టెక్నాలజీ వాడడం,
విశాఖపట్నం ఇన్నోవేషన్ వేలో వెళ్ళడం,
విశాఖపట్నానికి వేగంగా ఫలితాలు వచ్చే పద్ధతుల్ని అన్వేషించడం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది.
ఈస్ట్ గోదావరి పాత ఈస్ట్ గోదావరిని శ్రీకాకుళం వరకు ఒక జోన్గా, అమరావతి జోన్ని వెస్ట్ గోదావరి నుంచి ప్రకాశం వరకు అమరావతి, తిరుపతి జోన్ని విశాఖపట్నానికి ఈస్ట్ గోదావరి పాత ఈస్ట్ గోదావరిని శ్రీకాకుళం వరకు ఒక జోన్గా, జోన్స్ కొన్ని ఐదు జోన్స్ మనం పెట్టుకున్నాం.
ఇవన్నీ ఫోకస్ చేయడానికి మూడు రీజన్స్లో మూడు ఎకనామిక్ రీజన్ జోన్స్ తయారు చేస్తున్నాం. విశాఖపట్నం, నెల్లూరు నుంచి కర్నూలు వరకు తిరుపతి జోన్, ఈ మూడు కూడా పెట్టుకొని ఇప్పుడు మనకు చాలా వరకు అమరావతి జోన్ని వెస్ట్ గోదావరి నుంచి ప్రకాశం వరకు అమరావతి తిరుపతి జోన్ని నెల్లూరు నుంచి కర్నూలు వరకు తిరుపతి జోన్, ఈ మూడు కూడా పెట్టుకొని ఇప్పుడు మనకి చాలా వరకు జోన్స్ కొన్ని ఐదు జోన్స్ మనం పెట్టుకున్నాం.
అక్కడ ఇన్నోవేషన్ హబ్స్ కింద ఐదు జోన్లో పనిచేస్తున్నాం. కొన్ని కారిడార్లు ఉన్నాయి. విసిఐసి ఉంది, సిబిఐసి ఉంది. అదే మాదిరిగా బెంగళూరు హైదరాబాద్ కారిడార్ ఒకటి ఉంది. అవి కూడా అడ్వాంటేజ్ తీసుకుంటాం.
అక్కడ ఇన్నోవేషన్ హబ్స్ కింద ఐదు జోన్లో పనిచేస్తున్నాం.
ఎక్కడికక్కడ డిఫరెంట్ అప్రోచెస్ కూడా తీసుకొని స్పేస్ సిటీ, drone city, electronic city, semiconductor, quantum valley hub, green hydrogen valley ఇంకో పక్క ఏరోస్పేస్ సిటీ, ఇవన్నీ కూడా క్రియేట్ చేసి ఫ్యూచర్ టెక్నాలజీ కూడా మనం ముందుకు పోతున్నాం.
కొన్ని కారిడార్లు ఉన్నాయి. విసిఐసి ఉంది, CBIC ఉంది, అదే మాదిరిగా Bengaluru Hyderabad corridor ఒకటి ఉంది, అవి కూడా అడ్వాంటేజ్ తీసుకుంటాం. ఎక్కడికక్కడ డిఫరెంట్ అప్రోచెస్ కూడా తీసుకొని స్పేస్ సిటీ,
డ్రోన్ సిటీ, electronic city, semi conductor, quantum valley hub, Green hydrogen valley, ఇంకో పక్క ఏరోస్పేస్ సిటీ, కూడా క్రియేట్ చేసి ఫ్యూచర్ టెక్నాలజీ కూడా మనం ముందుకు పోతున్నాం.
ఇవన్నీ చేసేటప్పుడు మళ్ళీ fires clearance అన్ని కూడా వేగవంతం కావాలి. public perception అన్నింటిలో ఏ విధంగా చేస్తాం, ఈరోజు మిమ్మల్ని అందరినీ సెన్సిటైజ్ చేస్తాం. మీరు కూడా ఆ పబ్లిక్ ఫైనల్గా మనం పనిచేసేది ప్రజల కోసం, ప్రజల్ని మెప్పించే టెక్నాలజీలో మీరు పర్ఫెక్ట్గా ఉండొచ్చు, పబ్లిక్ పర్సెప్షన్ అన్నింటిలో పర్ఫెక్ట్గా ఉండొచ్చు.
ఇవన్నీ చేసేటప్పుడు మళ్ళీ ఫైల్స్ క్లియరెన్స్ అన్ని కూడా వేగవంతం కావాలి. నేను ఈ డెలివరీలో తెప్పిస్తున్నా.
ఏ విధంగా చేస్తాం ఈరోజు మిమ్మల్ని అందరినీ సెన్సిటైజ్ చేస్తాం.
బిహేవియర్లో సరిగా లేకపోతే కూడా it will reflect.
మీరు కూడా ఆ పబ్లిక్ చేసిన పని అంతా కూడా పోతుంది.
మనం ఫైనల్గా మనం పనిచేసేది ప్రజల కోసం.
అది కూడా మీ ముందర పెడతాం. ప్రజల్ని మెప్పించే టెక్నాలజీలో మీరు పర్ఫెక్ట్గా ఉండొచ్చు, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అలవాటు పర్ఫెక్ట్గా ఉండొచ్చు.
కొంతమంది don't mistake me, డెలివరీలో అయిపోయి నెగటివ్ అలవాటు అయిపోయారు. బిహేవియర్లో సరిగా లేకపోతే కూడా it will reflect.
ఏది వచ్చినా how to undo ఆలోచిస్తున్నా. మనం చేసిన పని అంతా కూడా పోతుంది.
How to do positively కాదు.
అది కూడా మీ ముందర పెడతాం. దాన్ని ఎట్లా స్టాప్ చేయాలి తెలుసో తెలియకో ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అలవాటు అయిపోయి నెగటివ్ అలవాటు అయిపోయారు.
కొంతమంది don't mistake me, మీరు ఇది చేసే పరిస్థితికి వస్తున్నారు, అలాంటివి కూడా ఉన్నాయి. అలాంటివి కూడా నేను కేస్ స్టడీస్ చెప్తాను.
ఏది వచ్చినా how to undo ఆలోచిస్తున్నా.
Nobody
Is the expected దాన్ని ఎట్లా Stop చేయాలి తెలుసో తెలియకో
how to do positively కాదు, to to do that type of activities. నీతి నిజాయితీగా పనిచేయాలి. మీరు ఇది చేసే పరిస్థితికి వస్తున్నారు, అలాంటివి కూడా ఉన్నాయి.
ప్రజలకు ఫలితాలు రావాలి. ప్రజలకు ఫలితాలు రాకుండా మేము మా ఇష్ట ప్రకారం చేస్తాం, పని కాకపోయినా పర్వాలేదంటే మాత్రం కరెక్ట్ కాదు.
అలాంటివి కూడా నేను కేస్ స్టడీస్ చెప్తాను. Nobody is the expected to to do that type of activities.
అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నా ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు అయినా మళ్ళీ చెప్తాను,
నీతి నిజాయితీగా పనిచేయాలి. దేవాలయ దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ ఇలాంటివి ఎందుకో కానీ ఇంకా అనుకున్నంత పికప్ కావడం, మాత్రం కరెక్ట్ కాదు.
ప్రజలకు ఫలితాలు రావాలి. ప్రజలకు ఫలితాలు రాకుండా మేము మా ఇష్ట ప్రకారం చేస్తాం, పని కాకపోయినా పర్వాలేదంటే మాత్రం అది కూడా గుర్తుపెట్టుకోవాలి.
అది ఎక్కడ ఈరోజు నా ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు అయినా మళ్ళీ చెప్తాను,
ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక పక్క తిరుమల తిరుపతి దేవస్థానం చాలా వరకు ఇంప్రూవ్ చేస్తున్నాం, కానీ ఇక్కడ ఉండే దేవాలయాలన్నీ బెస్ట్ మేనేజ్ టెంపుల్స్ in the country.
దేవాలయ దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ ఇలాంటివి ఎందుకో కానీ ఇంకా అనుకున్నంత పికప్ కావడం
అక్కడుండే అధికార యంత్రాంగం కానీ, అక్కడ ఉండే వాళ్ళ కమిట్మెంట్ కానీ
అక్కడ ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎన్ని చెప్పినా కూడా రావడం, అవి కూడా మనం మాట్లాడుకుందాం.
ఒక పక్క తిరుమల తిరుపతి దేవస్థానం అదే మాదిరిగా మీకు రాబోయే రోజుల్లో, కానీ ఇక్కడుండే దేవాలయాలన్నీ బెస్ట్ మేనేజ్ టెంపుల్స్ in the country.
చాలా వరకు ఇంప్రూవ్ చేస్తాం. నేను ఎన్నిసార్లు చెప్పినా కొన్ని డిపార్ట్మెంట్లు ఇంకా గేరప్గా లేదు. అందుకే January fifteenth is the deadline.
అక్కడుండే అధికార యంత్రాంగం కానీ, అక్కడ ఉండే వాళ్ళలో Commitment కానీ ఎన్ని చెప్పినా కూడా రావడం, అవి కూడా మనం మాట్లాడుకుందాం.
All services will be online.
అదే మాదిరిగా మీకు రాబోయే రోజుల్లో నేను ఎన్నిసార్లు చెప్పినా కొన్ని డిపార్ట్మెంట్లు అదర్వైజ్ అందుకే జనవరి fifteenth ఇది డెడ్ లైన్.
No exemption for anybody. Either they have to do it, ఇంకా గేరప్గా లేదు. It will be serious. అది కూడా డెడ్ లైన్ పెట్టుకొని వర్క్ చేస్తే తప్ప సాధ్యం కాదు. ఆల్ సర్వీసెస్ will be online.
టెక్నాలజీని పర్ఫెక్ట్గా ఉపయోగించుకొని no exemption for anybody.
మనం అనుకున్న ఫలితాలు రావాల్సిన అవసరం ఉంది.
So బ్రీఫ్గా either they have to place before you ఈ మీటింగ్ అదర్వైజ్ it will be serious.
I want to do it, ఆ డైరెక్షన్లో మనం తీసుకెళ్ళి అది కూడా డెడ్ లైన్ పెట్టుకొని వర్క్ చేస్తే తప్ప సాధ్యం కాదు.
మెరుగైన ఫలితాలు సాధించాల్సిన అవసరం ఉంది.
టెక్నాలజీని పర్ఫెక్ట్గా ఉపయోగించుకొని మనం అనుకున్న ఫలితాలు రావాల్సిన అవసరం ఉంది.
మాట్లాడే వ్యక్తులు కూడా ఇంక ఉపన్యాసాలు కాకుండా సెన్సిటైజ్ చేయడం వరకు మనందరి బాధ్యత.
సో బ్రీఫ్గా I wanted to place before you ఈ మీటింగ్ ఆ డైరెక్షన్లో మనం తీసుకెళ్ళి మెరుగైన ఫలితాలు సాధించాల్సిన అవసరం ఉంది.
sensitise తర్వాత డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, రివ్యూస్ ఉన్నాయి, అక్కడ ఏం చేయాలో చేస్తాం. అల్టిమేట్గా మళ్ళీ don't mistake మీ,
రైట్ పర్సన్ రైట్ ప్లేస్లో పెట్టుకోవడం, రైట్ పర్సన్ పెట్టిన తర్వాత రైట్ రిజల్ట్స్
ఉపన్యాసాలు కాకుండా మనందరి బాధ్యత.
సెన్స్ ఏదో పెట్టేసిన తర్వాత డిపార్ట్మెంట్స్ ఉంటాం, రివ్యూస్ ఉన్నాయి, అక్కడ ఏది కాకుండా
ఉన్నాయి, పర్వాలేదు అల్టిమేట్గా మళ్ళీ don't mistake మీ, రైట్ పర్సన్ రైట్ ప్లేస్లో పెట్టుకోవడం, రైట్ పర్సన్ పెట్టిన తర్వాత రైట్ రిజల్ట్స్ కరెక్ట్గా వన్ థర్టీ క్లోజ్ చేద్దాం.
దాన్ని దయచేసి అందరూ కోఆపరేట్ ఏదో పెట్టేసాం, మేము ఉంటాం కాబట్టి పర్వాలేదు అనేది కాకుండా confined కావాల్సిందిగా మరొకసారి అందరికీ నమస్కారాలు.
టైం కూడా మెయింటైన్ లేకుంటే you have to produce దాన్ని కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటాం.
Thank you.
దయచేసి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ కరెక్ట్గా
Sir, thank you sir.
మినిట్స్ లేట్ అయినా
చేద్దాం, Time కూడా మెయింటైన్ చేద్దాం.
Twenty minutes late sir, to one fifty.
కాబట్టి మీరందరూ కూడా
We are giving one fifty confined కావాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
twenty minutes ten minutes late You have to make up ten minutes.
Thank you, thank you.
One forty రాబోయే రోజుల్లో నాకు కూడా ఇది ఒక lesson.
ఒక
Sir, thank you, sir.
నేను కరెక్ట్గా
ట్వంటీ మినిట్స్ లేట్ అయినా
Twenty minutes late sir, to one ఫిఫ్టీకి will close sir. I start with P U C sir from eleven eleven twenty two to eleven forty five.
okay, We are giving one fifty twenty minutes ten minutes late.
Sir, so five minutes I will spare, sir.
You have to make up ten minutes.
Thank you, sir. Uh, Honorable Chief Minister and Honorable Ministers, senior colleagues and uh, my, my pertinent colleagues uh, uh,
One forty will close. రాబోయే రోజుల్లో నాకు కూడా ఇది ఒక లెసన్. నేను కరెక్ట్గా టెన్ థర్టీకి రావాలి, వస్తాను.
Sir, I start with P U C sir from eleven eleven twenty-two to eleven forty-five.
and uh, fellow officers. Sir, uh, thank you, sir. Today, uh, we are, uh, I've been given opportunity to make a presentation on two topics.
Sir, so five minutes I'll address there, sir.
One is the G S D P, uh, which we have recently released, and other is the K P I from the planning department uh, that, that has been work under uh, preparation under your uh, guidance, and it has come to a, a, a maturity, sir, so that will be presenting.
Thank you, sir. Uh, Honorable Chief Minister and Honorable Ministers, senior colleagues and uh, my, my pertinent colleagues uh, uh, and fellow officers. Sir, uh, thank you, sir. Today uh, we are, uh, I've been given opportunity to make a presentation on two topics, sir.
So first part of my presentation on the G S D P, sir, Uh, uh, basically G S D P, sir, uh, two, three points are important, sir.
One is the G S D P, uh, which we have recently released, and other is the K P I from the planning department uh, that, that has been work under uh, preparation under your uh, guidance, sir, and it has come to a, a, a maturity, sir, so that will be presenting, sir.
One is department-wise mapping all the H O Ds and secretaries are here, sir. So which, uh, department or which H O Ds and which part of the, uh, G S D P they are covering, sir.
So first part of my presentation on the G S D P, sir.
That, uh, mapping we have done. Then, uh, methodology to explain briefly how G S D P is calculated.
Uh, uh, basically, G S D P, sir, uh, two, three points are important, sir.
Uh, recently, sir, one is department-wise mapping, all the Chief Minister sir has released the quarter, quarterly uh, data for this Q two latest Uh, as uh, sir has mentioned that only Andhra Pradesh is uh, promptly doing it.
Yesterday, department-wise mapping, all the H O Ds and secretaries are here, sir. So which uh, department or which H O Ds and which part of the uh, G S D P they are covering, sir. That uh, mapping we have done. Then uh, methodology to explain briefly how G S D P is calculated.
Other states internally they do it, but once or twice in a year, not all quarters, and that too they for internal for their consumption, but we do, they don't put it in the public domain.
Uh, recently, sir, yesterday, uh, my Honorable Chief Minister, sir, has released the quarter, quarterly uh, data for this Q two latest quarter.
Only annual statistics are put up, sir. So we in Andhra Pradesh we have been doing under uh, sir's uh, leadership stewardship, we have been taking up a good tradition.
Uh, as uh, sir has mentioned that only Andhra Pradesh is uh, promptly doing it. Other states internally they do it, but once or twice in a year, not all quarters, and that too they for internal for their consumption, but we do, they don't put it in the public domain.
And, uh, the quarterly data also helps us in compiling the half-yearly returns, because Q one and Q two has come. So where we are in the half-year, uh, performance, and because we have taken us on our target for this year's growth, where will be, I mean, how much is the distance still to cover to achieve that is the, uh, is the another briefly I'll be presenting, sir.
Only annual statistics are put up. So we in Andhra Pradesh we have been doing under uh, sir's uh, leadership stewardship, we have been taking up a good tradition, sir. And uh, the quarterly data also helps us in compiling the half-yearly returns, because Q one and Q two has come.
Uh, and then, uh, also the historical trends on how